జనవరి పదకొండవ తారీఖు simha రాశి వారికి అనుకుని అదృష్టం ఎదురవుతుంది. అంతేకాదు, simha రాశి వారి యొక్క జీవితంలోనే ఒక గొప్ప గుర్తుండిపోయే రోజులా మిగిలిపోతుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం. అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి.
మరి simha రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి? జనవరి పదకొండవ తారీఖు శనివారం రోజున simha రాశి వారికి ఎలాంటి అదృష్టం వస్తుంది? simha రాశి వారి యొక్క గోచార ఫలితాలు, అదృష్టం, శుభ అశుభ ఫలితాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక simha రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. simha రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక simha రాశి వారు చాలా గొప్ప వ్యక్తులు, మంచి పట్టుదలతో ఉంటారు. అంటే ఏదైనా సాధించాలి అనేటటువంటి కసితో పట్టుదలతో ఉంటారు. గర్జించే సింహం వలె వీరి యొక్క మాట, నడక, నడవడిక ఉంటుంది. దానితో పాటు వీరు పెట్టుకునే లక్ష్య లక్ష్యాలు కూడా అలానే ఉంటాయి. ఖచ్చితంగా ఏదైనా సాధించాలి అంటే సాధించి తీరుతారు. గొప్ప వ్యక్తులు. బంధాన్ని, బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎంత దూరమైనా వెళుతూ ఉంటారు simha రాశి వారు. ఈ simha రాశి వారు ఒకసారి ఏదైనా అనుకున్నారే అంటే తప్పకుండా దానిని అయ్యే వరకు కూడా ఆపనే ఆపరు. విజయం వచ్చే వరకు కూడా వీరి వంతు కృషిని చేస్తూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. కష్టానికి ఏమాత్రం కూడా భయపడరు. అంతేకాదు, ఈ simha రాశి వారిని దూరం నుండి చూసిన చూసినటువంటి వ్యక్తులు అంటే వీరు కొంత కోపిష్టి వారు అని, అలానే వీరికి గంభీరమైనటువంటి వాయిస్, అలానే స్వభావులు అని అనుకుంటూ ఉంటారు. కానీ వీరు కోపిష్టి వారు కాదు. చాలా సున్నితమైనటువంటి మనస్సుని కలిగినటువంటి వ్యక్తులు simha రాశి వారు. simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అంటే వీరిని దగ్గరి నుండి చూసినటువంటి వారు తప్పకుండా వీరి గురించి తెలుసు. అయితే ఈ simha రాశి వారికి తప్పకుండా ఒక శుభవార్త అయితే వచ్చి తీరుతుంది.